అక్షయ్ని అయితే వాళ్ళ అమ్మ అనురాధ శవం దగ్గరికి రాజేంద్ర ప్రసాద్ అయితే తీసుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన అక్షయ్ అయితే వాళ్ళ అమ్మ శవం మీద పడి ఏడుస్తూ ఉంటాడు. అమ్మ అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్తో ఇలా అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నువ్వు కంటతడి పెట్టకుండా ఆనందంగా ఉండడం మీ అమ్మ చూసి ఆనందించే ఉంటుందిరా. కానీ నువ్వు ఇక్కడి నుంచి బాధపడుతుంటే మీ అమ్మ ఆత్మ శాంతించదు. కాబట్టి నువ్వు ఏడవకు ఏడవకుండా కామ్గా ఉంటేనే మీ అమ్మ ఆత్మ శాంతిస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అయితే తన ఏడుపు ఆపేసి వాళ్ళ అమ్మ శవం సమాధి కాసైతే చూస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే మీ అమ్మ రూపం నీకు తెలియదు, కానీ ఇక ముందు కూడా తెలియకుండా ఉంటే మంచిది. మీ అమ్మ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి నీకు మీ అమ్మ లేని లోటు పార్వతి తీర్చింది. ఆ లోటు నీకు ఎప్పటికీ పార్వతి నీకు అమ్మే అవుతుంది. ఇక నీకు నీ కన్నతల్లి రూపు రేఖలు అవేమీ నీకు తెలియకుండా ఉంటే ఇక ముందు కూడా పార్వతి నీకు అలాంటి లోటు లేకుండా తీర్చుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్షయ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు నువ్వు పార్వతిని కన్న తల్లిలాగానే చూడాలి. ఈ అమ్మ అన్న నిజం నువ్వు మర్చిపోవాలి. ఎప్పట్లాగా నువ్వు పార్వతిని అమ్మలాగే చూస్తూ అమ్మలాగే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్షయ్ అయితే ఏడుస్తూ అలా వింటూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ శవం దగ్గరికి వెళ్తూ చాలా బాధపడుతూ ఉంటాడు అక్షయ్. ఇక అక్షయ్ని అయితే ఓదార్చుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్.